గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
ఆర్జీవి తీసిన వ్యూహం సినిమాకైతే ప్రస్తుతం కోర్టులో బ్రేకులు పడ్డాయి. హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో అయితే ప్రస్తుతం ఈ సినిమాని నిలుపుదల చేయాలంటూ కూడా కోర్టు చెప్పిన నేపథ్యంలో సినిమా పరిస్థితి ఏంటి అనే దానిపైన ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన సినిమాని రిలీజ్ చేయాలని మొత్తం రామదూత క్రియేషన్స్ అలాగే నిర్మాత దాసరి కిరణ్ కుమార్ అలాగే ఆర్జీవి చాలా గట్టిగా నిర్ణయించుకున్న నేపథ్యంలో, ఎందుకంటే ఇప్పటికే గతంలో ఇది ఈ మంత్ స్టార్టింగ్లోనే రిలీజ్ అవ్వాల్సింది, బట్ సెన్సార్ కారణాలతో బ్రేక్ పడింది. కానీ ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కానీ ఇప్పుడు ఏదైతే నారా లోకేష్ వేసిన పిటిషన్ తనని కుటుంబాన్ని తన కుటుంబాన్ని పార్టీని అందరినీ కూడా ఇది తన ప్రతిష్టకు భంగం కలిగించే విధంగానే ఈ సినిమా తీశారని, ఆర్జీవీ పూర్తిగా వైసీపీకి అనుకూలంగా ఉండి ఈ సినిమా తీశారని కూడా ఆయన ఆరోపణలు చేసిన నేపథ్యంలో దానిపైన పిటిషన్ కూడా దాఖలు చేశారు. దాఖలపైన విచారణ జరిగిన అనంతరం ఖచ్చితంగా ప్రస్తుతానికైతే ఈ ఏదైతే వ్యూహం సినిమాని అయితే ఖచ్చితంగా ఆపాలి, నిలుపుదల చేయాలని అయితే కోర్టు చెప్పిన నేపథ్యంలో దీనిపైన అయితే ఈ నెల ఇరవై ఆరవ తారీఖున మరి మరొకసారి విచారణ జరగబోతుంది. కానీ అంతవరకు కూడా ఆ విచారణ వరకు కూడా ప్రస్తుతానికైతే సినిమా పరిస్థితి ఏంటనే దానిపైన ప్రస్తుతం డోలాయమానంగా ఉంది. ప్రస్తుతం విజయవాడలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నేను ఉన్నాను. ఇక్కడ వ్యూహానికి సంబంధించి ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరుగుతోంది. ఒక పక్కన ఒక పక్కన సినిమా రిలీజ్కి సంబంధించిన సన్నాహకాలు భారీగా చేద్దామని ఇక్కడ ఏదైతే చిత్ర యూనిట్ ఉందో ఆ యూనిట్ అంతా కూడా నిర్ణయించుకుంటున్న ఈ టైం ఈ సమయంలో ప్రస్తుతం కోర్టు ఏదైతే ఇచ్చిన ఏదైతే ప్రస్తుతం సినిమాని నిలుపుదల చేయాలని చెప్పిందో దానిపైన అయితే ప్రస్తుతం వీరు కూడా ఆలోచిస్తున్నారు. చిత్ర నిర్మాతల చిత్ర నిర్మాత దాసరి కిరణ్ కిరణ్ కుమార్ అలాగే ఆర్జీవి ఇద్దరు కూడా ఆలోచిస్తున్నారు. దీనిపైన పై కోర్టుకు వెళ్ళే యోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనే దానిపైన సందిగ్ధత ఏర్పడింది. ఇప్పటికే భారీ ఎత్తున ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నారు. మనం చూడొచ్చు, ఇందిరాగాంధీ స్టేడియం మొత్తం కూడా వ్యూహం సినిమాకి సంబంధించిన భారీ ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే వైసీపీకి సంబంధించిన నేతలు భారీగానే ఈ స్టేజ్ దగ్గరికి చేరుకోబోతున్నారు. మరోవైపు ఆర్జీవి కూడా కాసేపట్లోనే స్టేజ్ దగ్గరికి రాబోతున్న నేపథ్యంలో ఏం జరగబోతోంది అనే దానిపైనే ఆసక్తి నెలకొంది. ఇక్కడ సినిమాకి సంబంధించిన రిలీజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే కేవలం ఇంకొక ఐదారు రోజులు మాత్రమే రిలీజ్ సమయం ఉంది కాబట్టి సినిమా పరిస్థితి ఏంటి అనే దానిపైనే మొత్తం అందరి చూపు ఉంది. దీనిపైన ఆర్జీవి ఏ విధంగా స్పందిస్తారో, అలాగే నిర్మాత అలాగే రామదూత క్రియేషన్ సంబంధించిన వారంతా కూడా ఏ విధంగా దీనికి సంబంధించి అంటే కోర్టు ఇచ్చిన ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో దానికి సంబంధించి ఎలా వారు రెస్పాండ్ అవుతారో చూడాలి. అలాగే సినిమాకి సంబంధించి ఇప్పటికే వాయిదాలు పడుతున్న నేపథ్యంలో గతంలో సెన్సార్ వల్ల కాస్త ఆలస్యమైంది. ఇప్పుడు పూర్తిగా నారా లోకేష్ వేసిన పిటిషన్ పైన కూడా కోర్టు ఇచ్చిన ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో దానిపైన కూడా ఇప్పుడు ప్రస్తుతం సినిమా బ్రేక్ పడుతూ ఉండడంతో మరోవైపు శబ్దం కూడా మోస్ట్లీ జనవరిలోనే తీసుకురావాలని చెప్పి ఇప్పటికీ ఆర్జీవీ వచ్చి ప్రకటన చేసిన నేపథ్యంలో అసలు ఈ ఈ ఇయర్ అంటే డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా సినిమా రిలీజ్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయా లేదా అనిపైన క్వశ్చన్ మార్క్ ఉంది. ఒకవేళ రావాలి అనుకుంటే అన్నీ కూడా అంటే ఇప్పటికే ఏదైతే సెన్సార్ బోర్డు చెప్పిందో అభ్యంతరకరమైన సన్నివేశాలని కానీ తొలగించాలని సెన్సార్ బోర్డు చెప్పిందో ఇప్పటికే దానికి సంబంధించి చాలా టైం అంతా కూడా గడిచిపోయింది. ఇప్పుడు కోర్టులో ఈ కేసు నడుస్తున్న నేపథ్యంలో అసలు సినిమా పరిస్థితి ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. సినిమా రిలీజ్ అవుతుందా లేదా, రిలీజ్ అయితే సినిమా పరిస్థితి ఏంటి, ఎప్పుడుకి సినిమా రిలీజ్ అవుతుంది, ఒకవేళ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత శపథానికి మరొక నెల టైం గ్యాప్ తీసుకునే అవకాశం కనబడుతుంది. కాబట్టి వ్యూహం సినిమా పరిస్థితి ఏంటి, దాని తర్వాత వచ్చే శపథం సినిమా పరిస్థితి ఏంటి అనే దానిపైనే అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవేళ వ్యూహం కోర్టు ఇచ్చిన ఏదైతే ఉత్తర్వుల నేపథ్యంలో ఈ ఇప్పుడు కనుక ఒకవేళ సినిమా రిలీజ్ అవ్వలేని పక్షంలో ఒకవేళ నెక్స్ట్ అంటే కోర్టుకి పై కోర్టుకు వెళ్ళినా దాని తర్వాత వాళ్ళు కంటిన్యూగా కేసెస్ అన్నింటినీ కూడా ఫాలోఅప్ చేసుకుని ఇవన్నీ చేసుకోవడానికి సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇరవై తొమ్మిదిన సినిమా రిలీజ్ చేస్తారా చేయరా అనే దానిపైనే అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో కాసేపట్లో ఏదైతే ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుందో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఇక్కడ ఆర్జీవీ ఏ క్లారిటీ ఇస్తారో అలాగే నిర్మాతలు ఏ క్లారిటీ ఇస్తారో దానిపైనే అందరూ ఎదురు చూస్తున్నారు. సో ప్రస్తుతానికైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఆపుతారని అనుకున్నాం కానీ బట్ ఏదైతే కంటిన్యూగా కొనసాగుతుంది. రిలీజ్ డేట్ పైన అయితే సిటీ సివిల్ కోర్టు హైదరాబాద్లో ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దానికి సంబంధించి అయితే ఖచ్చితంగా పైకి వెళ్తామని అయితే నిర్మాత నిర్మాత దగ్గర నుంచి అయితే కొంతమేర ఇన్ఫర్మేషన్ వస్తున్న నేపథ్యంలో సినిమా పరిస్థితి ఏంటి అనే దానిపైన నేరుగా నిర్మాత కానీ డైరెక్టర్ కానీ ఒక కామెంట్ చేస్తే తప్ప దానిపైన ఒక సందిగ్ధత అనేది తొలగే పరిస్థితి కనబడడం లేదు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, Suman TV, విజయవాడ, ఇందిరాగాంధీ స్టేడియం నుంచి.